హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో చేపల కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చేపల కూర ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కటి గ్రేవీతో నీచు వాసన రాకుండా ముక్కిరక్కుండా చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని 50% ఫ్రై చేసుకోవాలి. మిక్సీ బౌల్లో కొన్ని కొబ్బరి ముక్కలు, అర టేబుల్ స్పూన్ గసగసాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని 2 లవంగాలను కూడా వేసుకొని 2 ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మసాలా పౌడర్ని చేసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ బౌల్లో ఏపు పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అదే గిన్నెలో ఈ కూరకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర కరివేపాకు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జు తీసుకొని గుజ్జును పోసేసి, ఈ కూరకి చింతపండు కారమేనండి చాలా టేస్ట్ వచ్చేది. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఈ పులుసుని. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు క్వాంటిటీ తగ్గట్టు కొన్ని వాటర్ పోసుకొని 10 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని ఇలా ఈ పులుసు మరుగుతున్నప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న ఇలా చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని 10 నిమిషాల పాటు గంట పెట్టకుండా ఉడికించుకోవాలి మూత పెట్టి. ఉడికిపోయిన తర్వాత ముందుగా పట్టుకున్న మసాలా పౌడర్ను కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా చిక్కటి గ్రేవీతో చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ పులుసు ఇప్పుడు కంటే సాయంత్రానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఉదయం చేసుకుంటే సాయంత్రానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ స్మెల్కే కడుపు నిండిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది చేపల కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.